మహాశివరాత్రి సందర్భంగా ద్వాదశ జ్యోతిర్లింగాలను సందర్శించి తరించండి. ఈ శివరాత్రి మహా అద్భుతమైన శివరాత్రి. 144 సంవత్సరాలకు ఒక మారు వచ్చే అద్భుతమైన ఘట్టం ఈ శివరాత్రికి జరగబోతోంది. మహాకుంభమేళ ఆఖరి ఘట్టమైన ఈ మహాశివరాత్రి రోజు ఆకాశంలో మహా అద్భుతం జరగబోతుంది. ఆకాశంలో నవగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఒకే రేఖపై నవగ్రహాలు దర్శనం ఇస్తున్నాయి. ఈ మహాశివరాత్రి పర్వదినంలో రాత్రి మీరు ఆకాశం వైపు చూస్తే బుధుడు, శుక్రుడు, కుజుడు, బృహస్పతి, శని ఈ గ్రహాలు స్పష్టంగా గోచరిస్తాయి. వాటిని దర్శించి తరించండి. రండి, ఇలాంటి పర్వదినంలో ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకుందాం. ఇదే మొట్టమొదటి జ్యోతిర్లింగం సోమనాథ్ జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలో కొలువై ఉంది. ఈ సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. రెండవది శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక మనం చూస్తున్న ఈ మూడవది ఉజ్జయిని మహంకాళేశ్వర జ్యోతిర్లింగం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ శివలింగాన్ని రోజుకొక రూపంలో అలంకరిస్తారు.
జై శ్రీ మహా. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
మనం చూస్తున్న నాలుగవ జ్యోతిర్లింగం ఉజ్జయిని సమీపంలోని నర్మదా నది ఒడ్డున ఉన్న ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం. అత్యంత మహిమాన్వితమైన ఈ క్షేత్రం చాలా ప్రాచీనమైనది. ఇదే నాగనాథేశ్వర జ్యోతిర్లింగం. నాగేశ్వరంలో ఉన్న ఈ జ్యోతిర్లింగం గుజరాత్కి సమీపంలో ఉంది, సోమనాథ్కి దగ్గరలో ఉంది. ఇక ఇదే అత్యంత కష్టతరమైన ప్రయాణంతో కూడుకున్న క్షేత్రం కేదార్నాథ్. కేదార్నాథ్ కేదారేశ్వరలింగం ఇది. త్రిభుజాకారంలో ఉన్న ఈ శివలింగం ఎద్దు వెనుక భాగాన్ని పోలి ఉంటుంది. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం ఇది. నాసిక్లో ఈ క్షేత్రం కొలువై ఉంది. ఇక తమిళనాడులోని రామేశ్వర జ్యోతిర్లింగం ఇది. ఇదే మహారాష్ట్రలోని భీమశంకర్ జ్యోతిర్లింగం. స్వామివారిని దర్శించి తరించండి. ఇక మహారాష్ట్రలోని వైద్యనాథ్ జ్యోతిర్లింగం ఈ శివలింగం. ఔరంగాబాద్లోని కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం ఇది. ఇక ప్రతి ఒక్కరూ దర్శించే శ్రీ కాశీ విశ్వనాథుడు దర్శించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర శంభో శంకర.